హాయ్ ఫ్రెండ్స్, నమస్తే, welcome to LK channel. Friends, present అయితే మనము the big market Pileru market అయితే ఉన్నామండి. సో ఇక్కడ చూస్తుండే పిల్లలంతా కూడా నెల్లూరు జుడిపిలో ఉన్న టాప్ క్వాలిటీ పిల్లలండి. సో అంతా 3, 4, 5, 6 మంత్స్ ఉండే పిల్లలు అయితే మనం అయితే ఈ వీడియోలో చూస్తాం. అడ్రస్ మనం చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి చిత్తూరు డిస్టిక్ పీలేరు అండి. ఇక్కడ ప్రతి ఒక్క ఆదివారం ఉదయం 5 గంటలకు మార్కెట్ స్టార్ట్ అవుతుంది. 5 గంటల నుంచి 11, 12:30 వరకు అయితే మార్కెట్ అయితే ఉంటుంది అనమాట. ఒక గంట ఇటు అటు ఎండ వచ్చేదాన్ని బట్టి, వాతావరణాన్ని బట్టి మారుతూ ఉంటుంది. సో ఆసక్తిగా ఉన్న వాళ్ళు ఆదివారం అయితే తెల్లారితే 5 గంటలకి తెరవచ్చు అనమాట. సో ఇక్కడ పొట్టేళ్ళు కానీ, మేకలు కానీ, మేకపోతులు కానీ అన్ని రకాల ఈ గొర్రె జాతులకు సంబంధించినవి అన్ని వస్తాయి. రేట్లు ఏం పోతున్నాయి ప్రీవియస్ మార్కెట్లకి, అంటే ఇంతకు ముందు మార్కెట్లకి ఇప్పుడున్న మార్కెట్కి రేట్లు ఏమైనా మారినాయా, లేదంటే వేరే మార్కెట్తో పోల్చుకుంటే పీలేరు మార్కెట్ ఎట్లుందని మనం క్లియర్గా అయితే మాట్లాడుకుంటాం. సో మీకు వీడియో బాగుంది ఎక్కడో దగ్గర అనుకుంటే మీరు లైక్ చేసి సపోర్ట్ చేయొచ్చు. సో చూసుకోవచ్చండి, ఇవన్నీ కూడా నెల్లూరు జుడిపిలో ఉన్న పిల్లలండి. ఒక 3 నెలల నుంచి స్టార్ట్ అవుతాయి ఇక్కడ. 3, 4, 5, 6 నెలల పిల్లలు అయితే ఉన్నాయన్నమాట. ఇవంతా నెల్లూరు జోడిపి పిల్లలు. ఇట్లా పోతే ఇవన్నీ కూడా లోకల్ పిల్లలు, మన ఈ ఏరియాలో ఉండే పిల్లలు అనమాట. ఇవంతా కూడా ఈ పక్క దగ్గరలో ఉండే పిల్లలు. సో ఏం రేట్లు పోతున్నాయి బ్రదర్? కొనుక్కున్నారా? ఏం రేటు పడింది? 6,000, 6,000. హోటల్ పిల్ల కదా, ఒక 2.5 మంత్ ఆ విధంగా అయితే ఉంటుందండి. 6,000 రూపీస్ అయితే కొన్నారంట. అప్పుడు మనకు 3 నెలల పిల్ల 6,000 వేసుకుంటే జత మీద 12,000కి అయితే ప్రజెంట్ మనకు తెగిండే రేట్ అదండి అది. సో అందులో ఒక 100 రూపాయలు ఇటు అటు కూడా ఉండొచ్చు అనమాట. సో చూసుకోవచ్చండి, ఇవన్నీ కూడా ఆ పిల్లలు. సో దీనికి సంబంధించి ఫస్ట్ ఇక్కడ నుంచి మనం స్టార్ట్ చేద్దాం. నెల్లూరు జోడిపి కాడ నుంచి ఏం రేట్లు పోతున్నాయి ఏమనేది అన్న క్లియర్గా కనుక్కుందామండి. ఈ బ్యాచ్లో 2-3 బ్యాచ్లు అయితే ఉన్నాయి ఇక్కడ. సో చూద్దాం ఏం రేట్లు చెప్తానో ఏమనేసి. పిల్లలు బాగా యాక్టివ్గా ఉన్నాయి, చూసుకోవచ్చండి. ఈ పిల్లలంతా కూడా మంచి యాక్టివ్గా ఉన్నాయి. ఇవన్నీ కూడా ఈ వారం చాలా తెచ్చినట్టు ఉన్నాడు అరేనా. సో చూద్దాం రేట్లు ఏమవుతున్నాయి. మనకి డిస్టర్బెన్స్ ఎక్కువగా ఉంటుంది వెహికల్స్ లోపల వచ్చినాయంటే. ఒక సెకండ్ ఆగి చేద్దాం ఫ్రెండ్స్, చూద్దామండి మనం రేట్లు కనుక్కుందాం. ఆయన చాలా తెచ్చినట్టు ఉన్నారు ఈ వారం. ఎన్ని తెచ్చారా?
75.
75 పిల్లలు తెచ్చారు మొత్తం. అంతా ఒక 3 నెలల నుంచి ఉన్నాయా, 4 నెలల నుంచి ఉన్నాయా?
4 నెలల పైన ఉండే.
4 నెలల పై నుంచి ఈ పిల్లలు ఎత్తుకుంటే ఒక 6.5 నెలలు అట్లా ఉంటది.
ఇది 7 నెలలు, 8 నెలలు.
7 నెలలు, ఓకే. ఈ 6 నెలలు, 3 నెలల నుంచి దగ్గర దగ్గర 4 నెలల నుంచి 8 నెలల దాకా అయితే ఉన్నాయి. ఏం రేట్లు ఉన్నాయి నా ప్రజెంట్? ఈ పిల్లలు ఏం చెప్తున్నావు? పెద్ద పిల్లలు
ఇవి వచ్చి 21,000 చెప్తున్నాను.
21,000 చెప్తున్నాను జత చెప్పడం. ఎందుకు ఇస్తావు? తగ్గించింది
20,000కి, 19,000కి, 19,000.
19,000 అట్లా ఇస్తాను. ఫ్రెండ్స్ చూస్తే ఇవైతే చెప్పడం అయితే 20, 21 చెప్తానండి. 20, 21,000 అయితే చెప్తాను జత మీద. అప్పుడు మనకు ఒక్కొక్క పిల్ల 10,500 రూపీస్ ఆ విధంగా చెప్తానని చెప్పడం. సో వ్యాపారం అనేది ఉంటుంది, తగ్గింపు ధర అనేది ఉంటుంది. మనకు 19,000కి ఆ విధంగా అయితే ఇస్తాము అని చెప్తున్నాడు. సో అందులో కూడా 100, 200 అనేది తగ్గింపు ధర అనేది ఉంటుంది అనమాట. ఇంకా చిన్నపిల్లలు చూసుకుంటే అవేం రేట్ చెప్తావునా లాస్ట్?
లాస్ట్ అయ్యే 18.5,
18.5 చెప్తాను. ఎంతకి ఇచ్చేది? ఎంతకి మళ్ళీ తగ్గించు?
16.5.
16.5 అట్లా ఇస్తాను. ఫ్రెండ్స్ ఇవంతా కూడా చెప్పడం అయితే ఒక 2,000 రూపాయల బార్గింగ్ అనేది ఇటు అటు ఉంటుందండి. సో మనం చెప్పింది లాస్ట్ సైజ్ పిల్లలు, ఒక 4 మంత్స్ పిల్లలు, ఇవి చూసుకోవచ్చు. 18,000 రూపాయలు అని చెప్తున్నాడు. అప్పుడు మనకు ఒక్కొక్కటి 9,000 రూపాయలు అని చెప్తాను చెప్పడం వ్యాపారం అని చేసుకోవచ్చు. 9,000 రూపాయలు అన్నప్పుడు ఒక్కొక్క పిల్ల మనకి లైవ్ వెయిట్ మాట్లాడుకుంటే ఒక 12, 10, 12 కిలోలు అయితే వచ్చుకుంది. కొన్ని అయితే ఈ కొన్ని పిల్లలు అయితే 10 కూడా వచ్చి అనమాట. సో పిల్లలు సెలెక్టెడ్ పిల్లల్ని బట్టి రేట్ అనేది ఒక 500 రూపాయలు ఇటు అటు మారుతుంది. సో ఇవి చెప్పడం అయితే 18 చెప్తే 16కి అయితే ఫైనల్ ఇస్తామంటున్నాను. అప్పుడు 16 అన్నప్పుడు 8,000 రూపాయలు అనేది ఒక్కొక్క పిల్లకైతే ఇస్తానని చెప్తాను అనమాట. 8 వేల 16, 8,000 రూపీస్కి అనేది ఒక్కొక్కటి ఇస్తానని చెప్తున్నాను. అందులో కూడా తగ్గింపు ధర అనేది ఉంటుంది అనమాట. ఇవన్నీ కూడా నెల్లూరు జోడిపి పిల్లలు అండి, ఇవన్నీ చూసుకోవచ్చు. దాని తర్వాత చూద్దాం. ఇక్కడైతే కొన్ని కొంచెం పెద్ద సైజు ఉన్నాయి, ఇంకొంచెం చిన్న సైజు ఉన్నాయి, అన్ని రకాల సైజులు ఉన్నాయి. హాయ్ బ్రో, ఎన్ని తెచ్చావు?
14 తెచ్చిన
ప్రజెంట్ 14 తెచ్చావు, ఈడ 2 పెట్టుకోండి. అన్ని ఈ సైజు పిల్లలేనా?
ఈ సైజు కొంచెం దీనికంటే
సైజులు మారుతాయా? ఇప్పుడు ఎన్ని నెలల పిల్లలు ఇవి?
ఇవి 6 నెలలు పిల్లలు బ్రో, 6-7 నెలలు ఉంటుంది.
6 నెలలు, ఒక 7 నెలలు అట్లా ఉంటుంది ఇది. ఆ పిల్ల ఒకవేళ తక్కువ ఉండొచ్చు. సో 6-7 మంత్స్ ఆ విధంగా అయితే ఉంటుందండి. 7 నెలల పిల్లలు ఆ విధంగా అయితే ఉన్నాయి. మనకు మీట్ మాట్లాడుకుంటే ఒక 12 నుంచి 14 కిలోలు మీట్ అయితే రావచ్చు. సో లైవ్ వెయిట్ మాట్లాడుకుంటే 27, 28 ఆ విధంగా అయితే 1 కిలో ఇటు అటు కూడా ఉండొచ్చండి. సో జత ఏం చెప్తాను బ్రదర్?
జత 30,000 చెప్తాను.
30,000 చెప్తాను. అంటే ఒక్కొక్క లైవ్ వెయిట్ కూడా ఇస్తాం.
లైవ్ వెయిట్ కూడా ఇస్తాం బ్రో.
ఓకే, ఇప్పుడు అప్పుడు ఒక్కొక్క పిల్ల 15,000 రూపీస్ చెప్తాను దీన్ని చెప్పడం. సో ఫ్రెండ్స్ చూడొచ్చు, 15,000 రూపాయలు అని చెప్తాను చెప్పడం, వ్యాపారం చేసుకోవచ్చు. లైవ్ వెయిట్ కూడా ఇస్తానంట, నెంబర్ కూడా ఇస్తాను మీకు. లైవ్ వెయిట్ ఏం రేట్కి ఇస్తాను?
లైవ్ రేట్ 450తో ఇస్తాం బ్రో. ఇంకా ఇంటికాడ కూడా పిల్లలు ఉన్నాయి, ఎవరికైనా కావాలంటే కాంటాక్ట్ అవ్వచ్చు.
450తో ఇస్తాను. 450 అంటే ఇప్పుడు మార్కెట్లో రేట్లు ఇంకా తక్కువ ఉన్నాయా?
ఇంకా తక్కువ ఉన్నప్పుడు మార్కెట్ ఆ రోజు లైవ్ వెయిట్ని బట్టి
ఆ రోజు లైవ్ వెయిట్ని బట్టి 430 నుంచి 450 వరకు పోతుంది.
430 అట్లా
సో దాన్ని బట్టి మీరు తగ్గడం పెరగడం అనేది మామూలే. 10 రూపాయలు తక్కువైనా.
ఆ రోజు లైవ్ వెయిట్ బట్టి ఇచ్చేస్తాం.
ఓకే, నెంబర్ చెప్పండి.
7032821880.
7032821880. మీ పేరు?
సురేష్ నాయక్.
సురేష్ నాయక్. ఎక్కడ? సుండుపల్లి కదా?
సుండుపల్లి కొంచెం ముందరే వస్తుంది ఇంకా.
ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు, సుండుపల్లి అండి. పీలేరు నుంచి ఒక 40 కిలోమీటర్ల అంచనాకు వస్తుంది. 40 కిలోమీటర్ల ఇటు రాయచోటి నుంచి 20 వస్తుందా? అన్నమయ్య డిస్ట్రిక్ట్ నుంచి 20 కిలోమీటర్లు వస్తుంది. వీళ్ళ నెంబర్ అయితే వీడియోలో వచ్చినా లైవ్ వెయిట్ బ్రదర్స్ అంట. నెల్లూరు జుడిపోయి పిల్లలు ఉన్నాయి. 430 నుంచి 450 మధ్యలో అయితే ఆ రోజు రేటుని బట్టి మార్పు ఉంటుంది. దాన్ని తగ్గట్టు తీసుకోవచ్చు అనమాట. Okay, thank you brother. నా ఇది కొనుక్కున్నారా అమ్ముతుండ్రా? ఏం తరనా? 7.5, 7,500 రూపీస్ అని చెప్తానని చెప్పడం, వ్యాపారం చేసుకోవచ్చు. అంత ఒక 4 నెలలు పిల్లలు అట్లయితే ఉంటుంది అనమాట. సో కొమ్ము ఇప్పుడే కొమ్ము కట్టి ఇప్పుడే పడుతుంది కాబట్టి సో 7,500 rupees 4 months age group అండి. సో లైవ్ వెయిట్ మనం మాట్లాడుకుంటే ఒక 12 కిలోల విధంగా అయితే వచ్చేది అనమాట. ఇంకా చూసుకోండి, ఇవన్నీ కూడా మన ఇక్కడ లోకల్ ఒక 40, 30, 40 కిలోమీటర్ ఏరియాలో పుట్టి పెరిగిన పిల్లలు అనమాట. సో ఇవన్నీ కూడా మనకైతే లోకల్ పిల్లలుగా అనుకోవచ్చు. ఇవంతా కూడా 4 నెలల పిల్లలు అండి. 4 మంత్స్, ఒక 4.5 నెలల 4 నెలలు అట్లయితే ఉన్నాయి. కొమ్ము వాటం చూస్తే కొన్ని అయితే ఒక 3.5 నెలలు కూడా అయితే ఉన్నాయి. జత ఏం చెప్తానన్నా?
15.5, 15,500 రూపీస్ అని చెప్తానండి. చెప్పడం వ్యాపారం అనేది చేసుకోవచ్చు. దీంట్లో నెల్లూరు పల్లా ఉన్నాయి, నెల్లూరు జుడిపి ఉన్నాయి, ఎర్ర పిల్లలు కూడా అయితే ఉన్నాయి అనమాట. 15,500 అన్నప్పుడు మనకు అప్పుడు ఒక్కోటి ఈ 7,700 రూపాయలు అనేది పిల్ల పడుతుంది. సో చెప్పడం అయితే ఆ రేటు ఉంది కానీ తగ్గింపు ధరలు అనేటివి ఉంటాయి అనమాట. లైవ్ వెయిట్ మాట్లాడుకుంటే మనకు ఒక 10-12 కిలోలు అయితే లైవ్ వెయిట్ అయితే వచ్చేట్టుగా ఉంది. సో లైవ్ అనేది మనం చెప్తాను ఇది. సో 7,700 చెప్పడం అయితే 7,700 రూపీస్ ఆ విధంగా చెప్తాను కానీ తగ్గింపు ధర అనేది ఉంటుంది అనమాట. సో లోపల పోదామండి. ఇంకా మనం ఈ ఏరియా అంతా మొత్తం కూడా చిన్న పిల్లలతో ఉంటుంది అనమాట. చిన్న పిల్లలు అంటే ఒక 3-4 మంత్స్తో అయితే ఉంటుంది. చూసుకోవచ్చు. ఈ పిల్లలన్నీ కూడా మనకు చిన్న పిల్లలు, లోకల్ పిల్లలని. సో చూద్దాం ఏం రేట్లు పోతున్నాయి ఏమని చూద్దాం మనం. ఆయన కొనుక్కున్నావా, అమ్ముతున్నావా? అమ్మేటి కదా ఇవన్నీ ఏమైనా? ఓకే. సో ఫ్రెండ్స్ చూసుకోవచ్చు, ఇవన్నీ కూడా పిల్లలు అమ్మడానికి అయితే ఉంటాయండి. ఇవైతే ఒక 3.5 మంత్స్ 4 మంత్స్ అట్లయితే ఉంటాయి. ఇవే చెప్తున్నావు ఇవే?
ఈ అయితే నా 14.5 చెప్పిన, ఈ అయితే 18.5 చెప్పిన.
14.5. ఓకే, ఇవైతే 14,500 చెప్తున్నాండి. అప్పుడు మనకి 7,250 రూపాయలు ఆ విధంగా చెప్తున్నాను. చెప్పడం వ్యాపారం అనేది చేసుకోవచ్చు. సో వాళ్ళ నెంబర్ కూడా ఇస్తాను, కంటిన్యూగా వ్యాపారస్తుడే. ఇవే చెప్తారా?
ఈ 18.5.
18.5, 18,500 రూపీస్ అనేది దీన్ని చెప్తున్నాడు. చెప్పడం వ్యాపారం చేసుకోవచ్చు. ఇందులో 20,000 చేసి పిల్లలు కూడా ఉన్నాయంటే అన్ని కలిపి మనకి యావరేజ్ గా 18,000 రూపీస్ ఆ విధంగా చెప్తున్నాడు జత మీద. అప్పుడు మనకు ఒకటి 9,000 చిల్లర అనేది పడుతుందండి. సో దీంట్లో చిన్న పెద్ద కలిపి అయితే ఉన్నాయి. 9,000 రూపాయలు అని చెప్తున్నాడు కానీ తగ్గింపు అనేది ఉంటుంది అనమాట. నెంబర్ చెప్పండి అన్న.
77 02 00 86 88.
77 02 00 86 88. ఓకే ఓకే, కంటిన్యూగా వ్యాపారం ఉంటుంది అన్న దగ్గర. సంవత్సరం అంతా పిల్లలు అమ్ముతూ ఉంటారండి. ఇట్లాంటి పిల్లలు మీకు ఏమన్నా కావాలనుకుంటే, అవునా, కోవిడ్కి వెళ్ళిపోతున్నావా? ఒక నెల, ఒక నెల. ఓకే, మళ్ళీ ఎవరు మిగతాది హ్యాండిల్ చేస్తే ఎవరా? మీరేనా? సరేలే, దాని తర్వాత నీ నెంబర్ ఇస్తాను. ఈ నెల మాత్రం ఆయన చేసుకొని.
అంటే ఈయన ఇచ్చిన దానికి డబ్బులు ఫోన్ చేయాలి.
ఓకే, మీ నెంబర్ కూడా చెప్పండి, పర్లేదు. 9177339048. మీరు ఎక్కడ ఉండేది? మీరు ఎక్కడ? గాలివీడే కదా. ఓకే, మీ దగ్గర ఇక్కడ కంటిన్యూగా ఉంటాయి కదా 24 సంవత్సరం అంతా కూడా వీళ్ళ దగ్గర అయితే పిల్లలు అయితే ఉంటాయండి. సో ఎవరైనా కావాలనుకుంటే ఈ ఇట్లాంటి సైజు పిల్లలు మీరు ఎవరైనా కావాలనుకుంటే ఆ ఏరియాలో ఉండే వాళ్ళు అయితే వాళ్ళైతే కాంటాక్ట్ అవ్వచ్చు. పీలేరు నుంచి అయితే వాళ్ళ ఏరియా ఒక 50 కిలోమీటర్ వస్తుందని లోకల్ సరౌండింగ్ లోనే. సో చూద్దామండి ఇంకా మిగతా ఏం రేట్లు పోతున్నాయి. ఇవన్నీ కొంచెం చిన్న పిల్లలు, ఇవి 3.5 3 మంత్స్ ఆ విధంగా అయితే ఉన్నాయి. ఏ చెప్తారు అన్న జతనా? జత ఏం చెప్తానన్నా? 12,500. సో చూడొచ్చండి, మనకి ఇప్పుడు చూసిన దాంట్లో తక్కువ రేట్లో ఉండే పిల్లలు ఇవి. 12,500 రూపాయలు అనేది దీన్ని చెప్తున్నాడు. వ్యాపారం అనేది చేసుకోవచ్చు. అప్పుడు పిల్ల మనకి 6,250 రూపాయలు అనేది ఈచ్ వన్ పడుతుంది. సో 6,250 రూపీస్ అనేది ఈచ్ వన్ పడుతుంది. సో చెప్పడం అయితే రేటు ఉంది, అందులో కూడా తగ్గింపు ధర అనేది ఉంటుంది. సో మార్కెట్ అనేది రేట్లు అయితే ఒక 1,500 రూపాయలు అనేది ఎక్కువ చెప్తారు, తగ్గింపు అనేది ఖచ్చితంగా ఉంటుంది అనమాట. 6,000 రూపాయలు పిల్ల పడేటప్పుడు మనకైతే ఒక 3 నెలల పిల్లలు, 2.5 నెలల 3 నెలలు అయితే ఉంటున్నాయి. కొన్ని కొమ్ము వాటం వచ్చేవి మాత్రమే 3, 3.5 నెలలు అయితే ఉంటాయి. మనకి లైవ్ వెయిట్ మాట్లాడుకుంటే ఇవి లైవ్ వెయిట్ మనకు 8 కిలోల నుంచి 10-12 కిలోల మధ్యలో అయితే వచ్చేటుంది. సో కొన్ని 10 వచ్చేటివి ఉన్నాయి, కొన్ని 8.5, 9 వచ్చేటివి ఉన్నాయి అనమాట. సో చూసుకోవచ్చు, వ్యాపారం అనేది ఉంటుంది అనమాట. అన్న నెంబర్ చెప్తారా అన్న? ఫోన్ నెంబరా? వద్దా? ఓకే, చేస్తాను అందుకనే. ఓకే, అదే అండి. సో దాని తర్వాత చూద్దాం మిగతా నెక్స్ట్ మనకైతే ఈ సైడ్ పిల్లలన్నీ కూడా ఏం రేట్. హాయ్ నా, హాయ్ హాయ్ చెప్పరా, హాయ్ చెప్పరా. ఏమే ఏం దాని రేటు చెప్పు.
6,000 ఇస్తాంలే. ఏ వాళ్ళ పెట్టి ఇటు.
సిగ్గుపడతావు రేటు చెప్పరా అంటే. ఏం తనవునా? 6,000. ఆరా? ఓకే, ఏం చెప్తున్నావునా? 13.5, 13,500 రూపీస్ అని చెప్తానండి. చెప్పడం వ్యాపారం చేసుకోవచ్చు. ఈ పిల్లల్ని 13,500 చెప్తున్నాను కానీ తగ్గింపు ధర అనేది ఉంటుంది. ఇప్పుడు మనకి దగ్గర దగ్గర 6,700 రూపాయలు అనేది ఒక్కొక్క పిల్ల పడుతుందండి. 6,750 రూపీస్ ఆ విధంగా పడుతుంది. సో వ్యాపారం అనేది చేసుకోవచ్చు. ఇందులో కొంచెం చిన్న పెద్ద కూడా తెలిపి ఉన్నాయి. ఒక 4 మంత్స్ ఆ విధంగా అయితే ఉన్నాయి. పర్వాలే, రీజనబుల్ గానే ఉంది రేట్ ఏమో. కొంచెం ఇంకా కూడా తగ్గే అవకాశం అయితే ఉండదు అనమాట. నెంబర్ చెప్తానా? ఫోన్ నెంబర్ చెప్పు. 630 466 5809 78, లాస్ట్లో 78. ఓకే, thank you అండి. సో అదే అనమాట. వీళ్ళు అయితే నెంబర్ వీడియోలు వచ్చినా ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండాలి కాంటాక్ట్ అవ్వచ్చు. ఇవన్నీ కూడా ఆ పిల్లలే, చిన్న పిల్లలే. సో మీకు చాలా వరకు అయితే అర్థమైంది అనుకుంటున్నాను. ఈ ఏరియా మొత్తం కూడా చిన్నపిల్లలకు సంబంధించిన ఏరియా అనమాట. ఆయన ఏతున్నానా? 17,000. అంతా ఒక 4 నెలల పిల్లలా? ఎక్కువ ఉంటాయా? 5 నెలలు ఉంటాయి. సో 17,000 రూపీస్ అని చెప్తానంటే చెప్పడం వ్యాపారం చేసుకోవచ్చు. ఒక 5 నెలలు లేదా 6 నెలలు, కొన్ని అయితే 5 నెలలు ఉంటాయి, కొన్ని అయితే 6 నెలలు అయితే ఉన్నట్టు అనమాట. 17,000 రూపీస్ అని చెప్తాను కానీ వ్యాపారం అనేది తగ్గింపు ధర అనేది ఉంటుంది. మీ నెంబర్ చెప్పండి అన్న. ఏమన్నా వచ్చినారా? చేసేదే మామూలే చేస్తారా, కానీ మనకు వచ్చినట్టుదే లెక్క. అడుగుతారులే, రేట్లు అడుగుతుంటారు.
రేట్లు అడుగుతుంటారు. వచ్చేసి వాళ్ళు అక్కడ రాజమండ్రి ట్రాన్స్పోర్ట్ అంటే అది మనకు పిల్లలు చాలా
ట్రాన్స్పోర్ట్ అనేది చేయము, మీరు వచ్చి పిల్లలు చూసుకుంటే వెహికల్ మాట్లాడిస్తా, కావాలంటే వేసుకొని పోవచ్చు.
రమ్మన్నా వస్తాను, వస్తా అన్నాడు, ఫోన్ చేస్తాను.
ఓకే, నెంబర్ చెప్తారా?
70
7075717723. గాలివీడే కదా? ఓకే, నెంబర్ అయితే వీడియో వచ్చినండి అన్న దగ్గర కంటిన్యూ అయితే ఉంటాయన్నమాట. టైంపాస్ కాల్స్ కాకుండా మీరు జెన్యూన్ కావాలంటే వాళ్ళైతే కాంటాక్ట్ అవ్వచ్చు. 10 రూపాయలు ఇటు అటు కూడా ఇస్తారనమాట. సో అదే అండి మార్కెట్. సో ప్రజెంట్ సో దీనికి సంబంధించి చిన్నపిల్లలకు సంబంధించి అన్నీ కూడా మనం చూస్తాం. దాని తర్వాత మనం లోపల పోదామండి, కాస్త కొంచెం పెద్ద సైజులో ఉండే పిల్లలు అన్నీ చూద్దాం.